హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి పండగది, అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, అక్కడైతే పిండి వంటలు అవి చేసుకున్నాము. మా అమ్మగారు రెండు రోజుల ముందు నుంచే వంటలు అయితే పిండి వంటలు స్టార్ట్ చేశారు. అంటే సున్నుండలు వండేశారు, అలాగే జంతికలు కూడా వండేశారు. ఇప్పుడైతే అరుసులు అయితే వండుదామని పొయ్యి అయితే వెలిగిస్తున్నాను. మా పిల్లలు అయితే చిన్న చిన్న హెల్ప్లు అయితే చేస్తున్నారు. పుల్లలు అయితే చేతికి అందిస్తున్నారు. నేను అయితే మంట అయితే పెడుతున్నాను. మా అమ్మగారు అయితే మొత్తం పిండి అంతా జల్లిస్తున్నారు. అంటే ఉండల కింద ఉండకూడదు అరుసులకి. అరుసులు తినడం వల్ల చాలా బలము, పిల్లలకైనా మనకైనా. నడుం కట్ట లాగితే మాత్రం ఈ అరుసులు తింటే చాలా బలం చేస్తుంది. కానీ ఈ అరుసుల పిండి మాత్రం చాలా కలపడం కష్టము. ఫస్ట్ బెల్లం పాకంలోని ఈ పిండేసి కలపాలి, చాలా కష్టము. మేమైతే ఇంకా తక్కువగానే వేసుకున్నాం. మేము కలిపే విధంగానే మేము చేయగలము అన్నట్టుగానే ఆ పిండి అయితే తీసుకున్నాం మేము. వీటిల్లోకి నువ్వు పప్పు అయితే వేస్తే చాలా బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. మేము వంటలు చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. మా పిల్లలు అయితే అటుపక్కన అయితే ఆడుకుంటున్నారు. కొంచెం అల్లరి అయితే ఎక్కువగానే చేస్తున్నారు. ఇంకా పిల్లలు అలా ప్రశాంతంగా ఆడుకుంటే ఇంకా మన పని ఈజీగా ఉంటుంది, ఏ పనైనా చేయడానికి. మా అమ్మగారు అయితే బెల్లం పాకము దగ్గర పడిందో లేదో చూస్తున్నారు. పాకం అయితే దగ్గర పడిపోయింది. మేమైతే ఇంకా వరిపిండి కలుపుతున్నమాట. శుభ్రంగా ఉండలు లేకుండా కలపాలి. ఇలాగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ లాస్ట్న తడి అంటే ముద్దగా గట్టిగా అవ్వకుండా ముద్దగానే ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి అరుసు రావడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం ఆయిల్ చేతికి రాసుకుని అరిసెల పిండి తీసుకుని దానికి నువ్వు పప్పు అంటించి అరిసెలు అయితే వేసుకోవడమే. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు అరిసెలు అయితే వేయడం స్టార్ట్ చేసాము. అరుసు బాగా వేగిన తర్వాత ఎక్కువగా ఆయిల్ అయితే ఉంటుంది. ఆ ఆయిల్ లేకుండా బాగా ప్రెస్ చేయాలి. చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఒక పేపర్ మీద అయితే వెయ్యాలి. ఆయిల్ అంతా కొంచెం లాగుతుంది. మా పిల్లలు అయితే పక్కన అటు ఇటుగా తిరుగుతూనే ఉంటున్నారు. మా చెల్లి అయితే ఒక పేపర్ మీద అయితే వేస్తుంది, ఎక్కడైనా ఆయిల్ ఉంటే లాగుతుందని పేపర్ మీద. అలాగే ఈలోపు మా పెద్ద చెల్లి అయితే వచ్చింది. పిల్లలకి కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చింది. మా చెల్లి అయితే ఇంకా పిండి వంటల దగ్గరికి అయితే వచ్చింది. కొంచెం అయితే తను కూడా చేస్తానన్నది. మేమైతే మేమిద్దరం అరిసెలు అయితే వేసేస్తున్నాము. మా చెల్లి మా పెద్ద చెల్లి అయితే తీసేస్తుంది. మా చిన్న చెల్లి అయితే ఆయిల్ లేకుండా చేస్తుంది. ఇలాగా అరిసెలు అయితే మొత్తం పేపర్ మీద అయితే వేస్తుంది.
మేము నలుగురు ఉండటం వల్ల పని ఒక మాటల ద్వారాగా పని అయితే చేసినట్టే అనిపించలేదు, ఈజీగా అయిపోయింది. ఒక గంటలో అయితే అయిపోయింది. మేము తర్వాత మేము లంచ్కి అయితే బొంగులు అయితే తెచ్చుకున్నాము. మొన్న మారేడుమిల్లి అయితే వెళ్ళాం కదా, అక్కడి నుంచి అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు దాంట్లో ఎదురు బొంగులో బిర్యానీ అయితే చేద్దాము, ఇంటి దగ్గర ఎలాగుంటుందో ఫస్ట్ టైము అంటే మనం అక్కడికి వెళ్ళి తినడమే తప్పించి మనం ఇప్పుడు ఇక్కడ ప్రిపేర్ చేయలేదు. ఫస్ట్ టైం అయితే నేను కుక్ చేస్తాను. మా చెల్లిగారు పిల్లని చూసారా ఎంత కర్ర తీసుకుందో. మా కుందనాన్ని కొడదామని చెట్టు చుట్టూరు తిరిగేస్తుంది. పిల్లలు అన్నాక ఇంక ఇలాగా ఆడుకుంటారు, వాళ్ళ అల్లరి ఇంత అంతా కాదు. అరిసెలు అయితే వండేసాము. అలాగే కొంచెం లాస్ట్న పిండి అయితే ఉంటే పోకుండలు అయితే వేసాము, మా చెల్లికి చాలా ఇష్టమని. అరిసెలు అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే ఎదురు బొంగులో బిర్యానీ అయితే వండుదామని మొత్తం కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను, బాగా మిక్స్ చేశాను. అలాగే కారం ఒక టూ స్పూన్స్ వరకు వేసాను, వేసి బాగా మిక్స్ చేశాను. అలాగే ఉప్పు తగినంత వేసుకోవాలి. మొత్తం బిర్యానీలోకి ఇప్పుడే వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా వేసి బాగా మిక్స్ చేశాను. ఇందులోకి చికెన్ మసాలా అయితే వేసాను ఒక టూ స్పూన్స్ వరకు. అలాగే ఇందులో పలావ్ సామానం ఎక్కువనే వేసుకోవాలి, కొంచెం స్పైసీగా ఉంటుంది. అలాగే ధనియాల పొడి వేసాను. బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు రైస్ అయితే వేసాను, బిర్యానీ రైస్ వేసి కొంచెం ఆయిల్ కూడా వేసాను. ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఎదురు బొంగులో అయితే పెడుతున్నాను అనమాట. ఫుల్గా దీని నిండా వేసేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత పైన అరిటాకుతో మూత పెట్టి క్లోజ్ చేసేయాలి. ఇలాగా క్లోజ్ చేసిన తర్వాత పొయ్యి మీద అయితే పెట్టి ఒక అరగంట సేపు అటు ఇటు తిప్పుతూ బాగా ఉడకనివ్వాలి. లాస్ట్కి అయితే బిర్యానీ అయితే రెడీ. చాలా బాగా వచ్చింది, చూడటానికి చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది.